Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ కలికిరి మార్కెట్లో ధరలు చూసుకుంటే నిన్నటి మీద అయితే ఇంకా స్లోగా నడుస్తుందండి మార్కెట్. ఇంకా ఈ థర్డ్ క్వాలిటీ టమాటా మొత్తం యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one fifty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ ఏమైనా ఉంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. One sixty rupees to two hundred eighty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పడుతుంది. Two hundred ninety rupees to three hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. టాప్ ధరలు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఇంకా అక్కడక్కడ మాత్రమే మూడు వందల డెబ్బై రూపాయలు.